తిరస్కరిస్తారని, అక్కడి ప్రజలు వంద మీటర్ల గోతి తీసి పాతి పెడతారని నీకు తెలిసి పారిపోయి పాలమూరుకు వస్తే మేము నీకు అండగా నిలబడ్డాం, మేము నిన్ను గెలిపించినాం. నాడు నీకు పాలమూరులో ఊరు లేదు, ఆ తర్వాత పార్లమెంటులో నోరు లేదు నీకు. అయినా మేము ఆదరించినాం. ఆదరించి నిన్ను అందలం ఎక్కిస్తే మాకు ఇంత అన్యాయం చేస్తావా చంద్రశేఖరరావు అని నేను అడుగుతున్నా. నేను అడుగుతున్నా, మా వలసలు ఆగలేదు, మా ఆత్మహత్యలు ఆగలేదు, మా ప్రాంతం అభివృద్ధి చెందలేదు, మా ప్రాజెక్టులు పూర్తి కాలేదు. ఇవాళ మేము మళ్ళీ అన్నమో రామచంద్ర అని మళ్ళీ బస్సులు ఎక్కాల్సిందే. భార్య బిడ్డలను వదులుకొని జంటలు జంటలుగా ముసలి తల్లిదండ్రులను, కన్న పిల్లల్ని, చిన్న పిల్లల్ని మళ్ళీ గ్రామాలలోనే వదిలి వలసపోయే పరిస్థితి ఉంది. ఈ నాగర్ కర్నూలు, ఈ కొల్లాపూర్ ఈ ప్రాంతం నుంచి వలసలు పోయినోళ్ళు ఎక్కడ పోయినా కనిపిస్తారు. ఇవాళ నేను అడుగుతున్నా, మేము సాధించిన తెలంగాణ, మేము అండగా నిలబడ్డ తెలంగాణ, మేము గెలిపించిన చంద్రశేఖరరావు ఇవాళ మాకెందుకు న్యాయం చేయలేదు? మా పాలమూరి రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని ఎందుకు పూర్తి చేయలేదు? మా ప్రాంతానికి పరిశ్రమలు ఎందుకు రాలేదు? మా రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర ఎందుకు ఇస్తలేవు? మా ప్రాంతంలో ఉన్న పాఠశాలలు ఎందుకు మూసేసినవు? మా విద్యార్థులు చదువుకుంటే ఉద్యోగాలు ఎందుకు ఇస్తలేవు? మా నిరుద్యోగులకు నిరుద్యోగ జీవన భృతి ఎందుకు ఇస్తలేవు? మా ప్రాంతంలో చచ్చిపోయిన రైతులను కనీసం ఎందుకు పరామర్శిస్తలేవని నేను అడుగుతున్నా. నేను అడుగుతున్న మా ప్రాంతంలో ఉన్న నల్లమల్ల అడవుల్లో ఉన్న మా చెంచుల నుంచి మొదలు పెడితే మా లంబాడి సోదరుల వరకు మా పేదరికాన్ని, మా బాధల్ని, మా కష్టాలని, మా గిరిజనులని ఆదుకోవడానికి, మా జీవితాలలో వెలుగులు తీసుకురావడానికి నువ్వెందుకు ప్రయత్నం చేయలేదని నేను అడుగుతున్నా. ఇవాళ అంటున్నాడు టీఆర్ఎస్ వాడు, కాంగ్రెస్ వాళ్ళు చెప్తుండ్రు ఇందిరమ్మ రాజ్యం తెస్తారని. ఇందిరమ్మ రాజ్యం వస్తే మనకేమొస్తుందని అడుగుతుండ్రు. నేను చెప్పదలుచుకున్న ఈ వేదిక మీద నుంచి ఆ సన్నాసికి ఈరోజు నేను సమాధానం చెప్పదలుచుకున్నా. ఖచ్చితంగా డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు నాడు ఈ తెలంగాణ ప్రజలు, నాలుగు కోట్ల ప్రజలు, నాలుగు కోట్ల ప్రజలు ఏకమై ఈ తెలంగాణ గడ్డ మీద కాంగ్రెస్ జెండా ఎగిరేసి ఇందిరమ్మ రాజ్యం తెస్తాము. డిసెంబర్ తొమ్మిది నాడు ఈ గడ్డ మీద ఇందిరమ్మ రాజ్యం వస్తుంది, దొరల రాజ్యాన్ని బొంద పెడతామని నేను చెప్పదలుచుకుని ఈ వేదిక మీద నుంచి.
నేను శపథం చేస్తున్నా నాగర్ కర్నూల్ గడ్డ మీద నుంచి, నా జీవిత లక్ష్యం డిసెంబర్ తొమ్మిది నాడు దొరల రాజ్యాన్ని బొందబెట్టి ఇందిరమ్మ రాజ్యం తేవడమే కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్త లక్ష్యం. ఆ లక్ష్యం కోసం మేము ఆకలినైనా చంపుకుంటాం కానీ ఆత్మ గౌరవాన్ని తాకట్టు పెట్టం. నువ్వు అనుకుంటుండొచ్చు ఆ ఫో ఫుల్లో వెయ్యో పదివేలో ఇచ్చి మమ్మల్ని మభ్యపెట్టి మా ఓట్లు కొనుగోలు చేసి నువ్వు అందలం ఎక్కాలని నువ్వు కలలు కంటున్నావేమో బిడ్డ. ఇన్నాళ్ళు ఓపిక పట్టినాం. మా మంచితనం చేతగాని తనం కాదు. మా పాలమూరు బిడ్డలు మర్యాదగా మాట్లాడితే అది నువ్వు మా చేతగాని తనం అనుకుంటున్నావేమో, అది చేతగాని తనం కాదు.